నా పేరు నాగవేణి సార్, మా ఊరు మెచ్చిరి. ఇప్పుడు చనిపోయినది మా చిన్నాయనే. ప్రతిరోజు మా ఇంటి దగ్గర ఒక్క గంట సేపు వచ్చి నాతో మాట్లాడుకుని పోతుండలేదు. ప్రతి ఒక్క దానికి వస్తూ ఉండ్రి, ఇంటి దగ్గర అట్లమ్మా ఇట్లమ్మా అని ప్రతి ఒక్కటి చెప్తా ఉండ్రి. ఆ చిన్నాయన ఏం చేసినాడు, ఆ రోజు ఫోన్ మాట్లాడినాము 6 గంటలు, నిన్న సాయంత్రం 6 గంటలప్పుడు ఫోన్ చేసినారు. ఊర్లో బుడ్రాయి దగ్గర మాట్లాడుతున్నారు, ఇది మొహరం పండుగ మాట్లాడాలనుకున్నాము, ఎక్కడున్నారు రాండి అని మా ఆయన ఫోన్ చేసినాడు. ఫోన్ చేసినప్పుడు లేదురా ఇక్కడ పార్టీ ఉంది, నేను బయట పోయినాను, నేను వస్తానులే మాట్లాడండి అని చెప్పినాడు. చెప్తే ఆయన ఏమన్నా లేదు రామమ్మ అని ఫోన్ చేసి మళ్ళీ పిలిచినారు. ఎవరెవరు ఉన్నారని ఫోన్లో అడిగినారు. ఇక్కడ ఉన్నారు అందరూ, వస్తాను ఒక 10 నిమిషాలు నువ్వు కూర్చొని మాట్లాడరా నా తరపున అంటే మా ఆయన పోయి కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు ఇక్కడంతా ప్రతి ఒక్కరు కలిసినాం సార్. అందరూ మా వాళ్ళంతా బుడ్రాయితో మాట్లాడేటప్పుడు వాళ్ళంతా స్కెచ్ చేసుకొని పోయి అలా చేసిండేది. అసలు ఆయన పోతానే ఉండలేదు, ఒక్కడే ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు జతుకుంటా ఉంటారు. అట్లాంటిది ఒక్కరిని పిల్లంపించుకొని అలా పని చేశారు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క దానికి వస్తూ ఉండ్రి. ఎవరైనా కొట్లాడి చేయని, ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్ని పెద్ద మనిషిగా వచ్చి వాళ్ళకి ఏదే సమస్య ఉన్ని వాళ్ళు అంతా పరిష్కారం చేసి పోతా ఉండ్రి. ఆయన పెద్ద మనిషి అని అంటుంటే ఇంతకు ముందు మా మామ ఉండే కృష్ణ మామ, ఆయనని అలాగే చేసేసారు. ఇప్పుడు ఈ అప్ప ప్రతి ఒక్క దానికి ముందు వస్తున్నాడు. ఈ అప్పని కొంచెం పంపించేస్తే మాకు అడ్డమే ఉండదు కదా. ఇంకొల్లాళ్ళు ఎవరు వచ్చి మమ్మల్ని అడుగుతారు? ఎవరు అడుగురు, ఎవరు మాట్లాడరు, ధైర్యంగా ఎవరు రారు. ఆయప్ప ఒకటి పంపించేస్తే ఇంకా అయిపోయాయి కదా అని వాళ్ళందరూ స్కెచ్ చేసుకొని ఇలాంటి పని చేసిండేది. ఇంతకు ముందు రెండు సంవత్సరాల కిందట కూడా కొట్లాట అయింది. అప్పుడు అలాగే అందరూ వచ్చి మేము మగవాళ్ళంతా లేకున్నప్పుడు ఆడవాళ్ళంతా ఇంట్లో దూరి కొట్టిరి. కొట్టిన తర్వాత మా మొగాళ్ళంతా వస్తే మా తెలియలేకుండా దద్దమ్మలు కదా మా గొల్లోళ్ళు, వీళ్ళంతా ఆడవాళ్ళంతా పోయి కొట్టినారు కదా అని మొగాళ్ళంతా వచ్చి కొట్టకపోయినప్పుడు వాళ్ళంతా వీడియోలు చేసుకుని ఆడవాళ్ళందరూ మొగాళ్ళందరూ మమ్మల్ని కొట్టకొచ్చినారని రెడ్డిస్ అంతా పోయి ఫోన్లో పెట్టిరి. అప్పుడు స్టేషన్లో ఏమయ్యా మీకు ప్రూఫ్ కావాలా, పోలీసు వాళ్ళకి ఏం కావాలా, ప్రూఫ్ కావాలా, కొట్లాడేది ఏం అవసరం లేదు, ఎవరు న్యాయం అని తెలియదు, ఎవరు తప్పని తెలీదు, కానీ మాకు ప్రూఫ్ ఏముంది, గొల్లాళ్ళంతా కట్టెలతో మొచ్చలతో నొరికేకొచ్చినారు రెడ్డిల్ని అని చెప్పేసి వాళ్ళంతా తీసుకుపోయి లోపలికేసిరి. ఇప్పుడు తీసుకుపోయి అనంతపురం జైల్లో వేసిరి. పోతే మా వాళ్ళు ఎవరైనా పోయి మాట్లాడిన దానికి మా చిన్నాయన పోయి ఏంకి ఇలా చేశారు, ఎవరు అలా చేసిండేది అట్లా ఇట్లా అని పెద్ద మనిషిగా పోయి మాట్లాడిన దానికి ఆయనను కూడా రాపిచ్చాడు అని చెప్పి ఆయన ముందర లేకున్నా కూడా ఆయన పేరు రాపిచ్చి స్టేషన్లో పోయి వేసినారు. ఎక్కడ పెండ్లు అయ్యి ఇంకా 2 నెలలు నెల కానీ అవ్వలేదు. అలాంటి వాళ్ళు పెండ్ల ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా తీసుకుపోయి రాసి పేర్లు అంతా పెట్టినారు. ఇప్పుడు ఎందుకు పెట్టకూడదు, ఇప్పుడు ఎందుకు రాకూడదు? అప్పుడైతే మీ ప్రభుత్వం ఉందని చెప్పి మీకు ఇష్టానుసారం మీరు అంతా చేశారు. ఇప్పుడు మాకు ప్రభుత్వం లేదు కాబట్టి ఇప్పుడు ప్రాణాలు తీసే నిలబడినారా? ఈ రోజు మా చిన్నాయన్ని పెద్ద మనిషిని అలా చేశారు. రేపు పొద్దున్న మా ఆయన కూడా, మాది కూడా చాలా లాంగ్ ఉంది సార్ తోట, ఒక్కొక్కటి పోతుంటారు. మా ఆయన కూడా డ్రింక్స్ చేస్తాడు. ప్రతి ఒక్కరు చేసేవాళ్ళు తినేవాళ్ళు అందరూ ఉండేది. డిన్నర్ ఉంది రారా అని చెప్పి పిలుచుకుపోయి మరి రేపు పొద్దున మా ఆయన అట్లా చేయరని ఏం గ్యారంటీ? ఆడవాళ్ళని తోటలో పోయినప్పుడు తీసుకుపోయి ఊర్లేసి పంపించాలని ఏం గ్యారంటీ? ఈ రోజు ఇలా చేశారు. మా చిన్న అయిందే ఫస్ట్, మీ చిన్న అయిందే లాస్ట్ కావాలా. మళ్ళీ ఇంకోసారి మెచ్చుల్లో ఇలా జరగాలంటే భయపడాలా. అలా చేయాలంటే మీరందరూ ప్రతి ఒక్కరు మాకు సాయం చేసి ఊర్లో న్యాయం చేసి అలా చేసిండే వాళ్ళని మా ఎదురుగానే మీరు ఏం శిక్షిస్తారో తెలీదు. మళ్ళీ జీవితాంతం మెచ్యూర్లో ఇలాంటి పరిస్థితి రాకూడదు.
మా పిల్లలకైనా రాకూడదు, మా ముసలోళ్ళకైనా రాకూడదు. రేపు పొద్దున ఏ తరానికి ఇలాంటిది చెయ్యాలంటే భయపడాలి. అలా చెయ్యాల. అలా చేస్తామంటేనే మీరు ఇవన్నీ వీడియోలు ఇవన్నీ తీసుకుపోయి మీరంతా పబ్లిక్ చేయండి. లేకపోతే మా చేత అయ్యాలంటే ఇడిచిపెట్టండి, మేము వాళ్ళని చూసుకుంటాము. లేదా వాళ్ళు ఒకరు చంపినాడు, మేము అందరూ పోయి అప్పుడు ఊరూరు కోతన మచ్చులు గొడ్డళ్ళు తీసుకుపోయి నరకనారని చెప్పినారు కదా, ఇప్పుడు అదే పని మేము ఆడాళ్ళపై చేస్తాం. వాళ్ళు ఎంతమంది అయినా పోని, మేము ఎంతమంది అయినా పోని, ఆ మెచ్చిర అనే ఊరే లేకుండా పోని అక్కడ. లేదంటే మాకు న్యాయంగా కరెక్ట్గా జరపాల. ఇంకోసారి అసలు ఇలాంటి పరిస్థితి రాకూడదు. మేము అంటే గొల్లోళ్ళు అంటే మొడ్డి గొల్లోళ్ళు అనుకున్నారా మీరు? మొడ్డి గొల్లోళ్ళా వాళ్ళు? అంటే ప్రతి ఒక్క దానికి ఆయప్ప వచ్చి అంత మాట్లాడి చేసేదానికి ఆయప్పని పంపించిస్తే ఇంకెవరు ఉండరు అనే మాకు ధైర్యము. మేము ఆడోళ్ళు ఉండాము, మాకే అంత ఇంత ధైర్యం చెప్పినాడు. వచ్చిన మా ఇంట్లో వచ్చినప్పుడు అలా ఉండాలా ఇలా ఉండాలా అని చెప్పాడు. మేము ముందు ఉంటాము. రాని ఎంతమందిని చంపుతారో చంపుని, ఒకరినైతే చంపినాడు, ఇద్దరిని చంపుతాడు, ఊర్లో అందరిని చంపుతాడా వాడు? వాళ్ళు రాని ఇంతసేపు అయినా కూడా ఎందుకు రాలేదు? సర్పంచ్ ఎందుకు రాలేదు? అంత సమస్య అయింది కదా, ఒక ఫోన్ వద్దా? అప్పుడు ఎలక్షన్లో గెలిచినా ఓడినా కూడా మా చిన్నాన్నపై మాట్లాడొచ్చినానమ్మా, వాళ్ళ దగ్గర మాట్లాడొచ్చినా అని చెప్తా ఉండే. అంటే ప్రతి ఒక్కరికి మంచి మనిషిగా పోయి మాట్లాడినప్పుడు నువ్వు ఎందుకు రాలేదు? ఊర్లో మీరు లేదా? గొల్లాలు ఒక పెద్ద మనిషి చనిపోతే వద్దులే, మీరు గొల్లాలని వద్దు, పెద్ద మనిషి ప్రతి ఒక్క దానికి ముందు ఉంటాడు కదా. ఆ మనిషి చనిపోయినాడంటే ఆ సానుభూతితోనే వచ్చి చూడొచ్చు కదా. ఇంతసేపు అని ఎవరైనా అదే ఊర్లో నిన్న నైట్ అంతా ఇది ఊరంతా పోయి ఉన్నారు కదా, ఆ రోజు ఒక్కరు వచ్చి చూసట్లేదా? ఒక ఆడవాళ్ళు లేదా, ఒక మొగాళ్ళు లేదా? అంటే మీకు కొట్లాట చేసినప్పుడు వచ్చినా రాలేదా? మీకు న్యాయం చేయలేదా?
పెద్ద మనిషి వద్దు, చిన్న ఆయన వద్దు, ఊర్లో ఒక మనిషి అన్నాక ప్రెసిడెంట్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఆయనకి, ఎందుకు రాడు?
ఎందుకు రాలేదు? ఇలాంటివన్నీ చేసినప్పుడు రేపు పొద్దున మాకు కూడా ఎవరు ఉండారు సార్ తోడు? ఈరోజు పెద్ద మనిషి పోయినప్పుడు మాకు ఎవరు ఉండరు.
అంటే వాళ్ళ క్యాస్ట్లో ఎవరికైనా అయితే వాళ్ళు పోరా?
ఈ రోజు ఈ మనిషికి చేస్తారు, పెద్ద మనిషి నలుగురిలో పోయి మాట్లాడేవాడినే మీరు ఇంత దారుణంగా చంపారు కదా. ఒక కోడిని ఒక కుక్కని కోస్తే కుత్తుగానే కోస్తారు. ఇప్పుడు మనిషి మొత్తంగా నరికినారు కదా, వాళ్ళు ఏం తింటున్నారు అంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కనలేదా? వాళ్ళు ఏమైనా మనుషులకు పుట్టినారా లేకుంటే పసరాలకు పుట్టినారా? అలా చేయాలని వాళ్ళకి ఎందుకు అలా ఆలోచన వచ్చాయి? ఏం చేసినాడు ఆ మనిషిని? ఈ రోజు ఆమరణ చేస్తే రేపు పొద్దున మమ్మల్ని అంతా చేస్తాడు సార్. దయచేసి మీకు చెప్తాను, మాకు న్యాయం జరపాల. మళ్ళీ జీవితాంతము మళ్ళీ ఇంకో తలతలాంతరికి కూడా మా పిల్లోళ్ళు కానీ ఇలాంటి సమస్య రాకుండా చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్.
ఏం పేరమ్మా మీ పేరు?
Nagaveni sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.